రాయదుర్గం పట్టణంలోని శాంతినగర్ వద్ద ఓ కిరాణా దుకాణంలో చోరీ జరిగింది. బాధితుడు కృష్ణమూర్తి తెలిపిన వివరాల మేరకు రోజువారీగానే గురువారం ఉదయం ఎనిమిది గంటలకు షాపుకు వెళ్లిన కృష్ణమూర్తి చోరీ జరిగిన విషయాన్ని గుర్తించారు. రేకుల షెడ్డులోని రేకులను కోసేసి దుండగులు లోపలికి ప్రవేశించి సరుకులు, హుండీలోని నగదు చోరీ చేసినట్లు గుర్తించారు. హుండీలో దేవుడి కోసం ఉంచిన ఇరవై ఐదు వేల రూపాయల నగదు, అలాగే యాభై వేల రూపాయలు విలువ చేసే కిరాణా సరుకులు చోరీకి గురైనట్లు గుర్తించాడు. రాయదుర్గం పోలీస్ స్టేషన్కి వెళ్ళి బాధితుడు ఈ మేరకు ఫిర్యాదు కూడా చేశారు. పోలీసులు ఘటనపై విచారణ చేపట్టారు.
ఉదయాన పొద్దున్నే తొ- తొమ్మిది గంటలకు వాకలు తీస్తా డైలీ, పది గంటలకు వాకలేస్తా. ఈరోజు ఎనిమిది గంటలకే పోయినా తీసేకి. వెనక షెడ్ కోసేస్తున్నారు. కోసేసి రంధ్రం చేసి లోపల ఉండే సరుకు అంతా వేసుకుపోయినారు. ఆ, యాభై వేల రూపాయలు సరుకు ఉంటుంది, క్యాష్ ఒక ఇరవై ఐదు వేల రూపాయలు ఉంది. ఉండి దాదాపు దండిగా ఉంది.
మొత్తం డెబ్బై ఐదు వేలు
దాంట్లో ఆ, ఉండి ఆడే పగలు కొట్టేస్తారు.
జరిగింది.
ఈ శా- శాంతినగర్, ఆ, బళ్ళారి రోడ్లో, ఆ బొరుగులు బట్టి పక్కన.
ఎక్కడ ఎక్కడ జరిగింది ఇది? నీ మీ పేరు?
కృష్ణమూర్తి.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.